ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిన్నటి రోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, ఇతర కౌన్సిలర్లు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి మెదక్లో ఉన్నటువంటి విజయ డైరీకి సంబంధించినటువంటి డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయం తరలిపోయింది, ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని వారు ప్రస్తావించడం జరిగింది. వాస్తవానికి ఆఫీసులు ఉన్నాయా పోయినా వాళ్ళకి తెలియదు, అవగాహన లేదు. మరి ఎందుకు మాట్లాడుతున్నారో, ఎందుకు ప్రెస్ మీట్ పెడతా ఉన్నారో అది వాళ్ళకే తెలియదు. డీడీ కార్యాలయం అనేది ఇక్కడే ఉంటుంది. మిల్క్ ప్రొక్యూర్మెంట్ కానీ ఫార్మర్లకు పేమెంట్ కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. కేవలం అక్కడ జరిగిన అంశం ఏంటంటే అధికారుల కొరత వల్ల మెదక్లో, సంగారెడ్డిలో ఒకే అధికారి ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహిస్తుడు తప్ప మెదక్ నుంచి ఎలాంటి కార్యాలయం తరలిపోలేదు అనే విషయాన్ని వారు గ్రహించాలి. ఆరోపణలు చేయించి ప్రతిపక్షంలో ఉన్నాం మేము, ఏదైనా మాట్లాడితే మాట్లాడండి, వాస్తవాలు మాట్లాడండి. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత గతంలో తరలిపోయినటువంటి స్పాట్ వాల్యుయేషన్ కేంద్రం కానివ్వండి, మళ్ళీ మెదక్ వచ్చేసింది. గతంలో ఎలక్ట్రికల్ స్టోర్స్ కావాలనుకున్నప్పుడు ఏ పోల్స్ కానీ దానికి సంబంధించిన వైర్లు కానీ సామాగ్రి కానీ ట్రాన్స్ఫర్ కావాలన్నప్పుడు సంగారెడ్డి పోవాల్సిన ఆవశ్యకత ఉండేది. ఈరోజు స్టోర్స్ కూడా మెదక్లో ఏర్పాటు చేసే దిశగా ముందుకు పోతున్నాం. శాంక్షన్ అయిపోయి మెదక్ పట్టణంలో, మెదక్ కాన్స్టిట్యున్సీలో చేయాలన్న తపనతో ఒక కసితో పనిచేస్తున్నారు మా యువ ఎమ్మెల్యే గారు. ఒక రెండు నెలల్లో మెదక్లో బ్రహ్మాండంగా మెదక్ పట్టణ సభ అని చెప్తా ఉన్నాను, యాభై ఐదు కోట్ల రూపాయల విలువైనటువంటి పనులకు గౌరవ ఎమ్మెల్యే గారు, జిల్లా మంత్రివర్యులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యుల ఆధ్వర్యంలో మరి ఫౌండేషన్ వేసుకోబోతా ఉన్నాం. ఎస్డిఎఫ్ ద్వారా ఇరవై కోట్లు, టియుఎఫ్ఐడిసి ద్వారా ముప్పై ఐదు కోట్లతో అభివృద్ధి పనుల్లో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. మరి గతంలో నేను కూడా చైర్మన్ ఐదు సంవత్సరాలు చేయడం జరిగింది. మరి ఒక్క రూపాయి కూడా వచ్చినటువంటి సందర్భం లేదు. ఏదైతే ప్రజలు పన్నులు చెల్లిస్తా ఉన్నారో ఆ పన్నులతో కాలం గడిపినాం తప్ప స్పెసిఫిక్గా ఒక్క రూపాయి వచ్చేటువంటి పరిస్థితి కాదు. మరి ఈనాడు అభివృద్ధి కాంక్షతో గౌరవ ముఖ్యమంత్రి గారితో సమన్వయం చేసుకుంటూ, కాంగ్రెస్ నాయకులందరినీ సమన్వయం చేసుకుంటూ ముందు పోతున్న శాసనసభ్యులు రోహిత్ గారికి మంచి విజన్ ఉంది, డెవలప్మెంట్ విజన్.